అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. సోదర సోదరిమణులారా, మక్కాలోని కాబా గురించి 5 విషయాలు తెలుసుకోబోతున్నాము ఈరోజు. కాబా అనేది సౌదీ అరేబియాలోని మక్కా అనే నగరంలో మస్జిద్ అల్ హరాం లోపల ఉన్న చతురస్రాకారము కలిగినటువంటి ఒక ఆకారము లేదా నిర్మాణము. రెండో విషయము, కాబాను ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం మరియు ఆయన పెద్ద కుమారుడు అయినటువంటి ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు ఇద్దరు కలిసి సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ను ఆరాధించే నిమిత్తము పవిత్ర స్థలంగా నిర్మించారు. మూడో విషయము, కాబా పైన ఉన్నటువంటి కిస్వా అని పిలువబడే నల్లని పట్టు మరియు బంగారు ఎంబ్రాయిడరీ వస్త్రంతో కప్పబడి ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరము హజ్ యాత్ర సమయంలో మార్చడం జరుగుతుంది. నాలుగో విషయము, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు వారి ఐక్యత మరియు భక్తికి చిహ్నంగా వారు ప్రతిరోజు 5 పూటల ప్రార్థనల సమయంలో కాబా వైపు దిశగా చేసుకొని అల్లాహ్ను ఆరాధిస్తూ ఉంటారు. ఐదో విషయము, కాబా చరిత్రలో అనేక సార్లు పడగొట్టడం జరిగింది మరియు పునర్నిర్మించడం కూడా జరిగింది. ఇటీవల నిర్మాణం ఎప్పుడు జరిగింది అంటే 20వ శతాబ్దం ప్రారంభంలో జరిగింది. ఇది ఇస్లాంలో అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది మరియు ముస్లింలకు గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగినటువంటి కేంద్రముగా చెప్పుకోవచ్చు.
సోదర సోదరిమణులారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దయ తెలిసే మనం ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకుందాము ముందు. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.